చేసిన దండాలు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని రూపాయలు కాంగ్రెస్ పార్టీ సంపాదించుకోలే తక్కువ చేసింది కాంగ్రెస్ పార్టీని ఓడించాలని బెంగళూరు కుట్ర రాజకీయాలు చేస్తున్నారు అందుకే మిత్రులైన ఈ కుట్రల్ని తిప్పికొట్టాలి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మన నడిక ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఇవాళ అందుకే మీ అందరినీ ఒక్కటే అడుగుతున్నా మన ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు ఆరులో ఐదు క్యారెట్లను అమలు చేసిన ఆడపిల్లలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఆడపిల్లలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అదే అదేవిధంగా పేదవాడికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రాజీవ్ ఆరోగ్య శ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచితం అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు నాలుగున్నర లక్షల తోటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసాం ఇన్ని చేసినా ఇవాళ బిఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కేటీఆర్ అంటున్నారు మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని అందుకే ఈ వేదిక మీ నుంచి కేటీఆర్ కు సూచన చేస్తున్నా సినిమా మిత్రులు ఉన్నారు కదా మంచి చీర కట్టుకొని ఉచిత పథకాలు అమలు అవుతున్నాయో లేదో అన్నం ఉడికిందో లేదా అని ఒక్క మెతుకు పట్టి చూస్తాం మా గ్యారంటీలు అమలు అవుతున్నాయో లేదో తెలవాలంటే నువ్వు చీర కట్టుకొని ఆర్టీసీ బస్ చెప్తూ పైసాడు మా పథకాలు అమలు కానట్టు అడగకుండా జోగులాంబ దగ్గర దించితే అమలు అయినట్టు ఆయన అంటున్నాడు కారు ఖరాబ్ అయింది కార్ఖాన పోయిందని నేను అంటున్నా కాదు అను కార్చినికి అంబాల్సిందేమరా విత్రులారా కేసీఆర్ గారు అంటున్నాడు